ఇక్కడ కనిపిస్తున్నటువంటి వ్యక్తి ఈయనే సిరిసిల్ల కలెక్టర్. ఈ సిరిసిల్ల కలెక్టర్ కేర్ ఆఫ్ ఏందయ్యా అంటే ఆయనది ఎక్కడ పనిచేసినా కాంట్రవర్సీయే సృష్టిస్తూ ఉంటాడట. ఇవాళ సిరిసిల్ల జిల్లాలో ఒక మెజిస్ట్రేట్ అయ్యుండి, సిరిసిల్ల జిల్లాకు ఒక కలెక్టర్, ఒక ఐఏఎస్ అధికారి అయ్యుండి ఆయన తీరు ఎట్లా ఉందంటే, చాయ్ హోటల్కి ఒక చాయ్ హోటల్ దగ్గర కేటీఆర్ ఫోటో పెట్టుకొని ఆ హోటల్ నడిపించుకుంటే ఆ హోటల్ని సీజ్ చేసినాడట. ఇక మిల్క్ యూనిట్ కూడా కేటీఆర్కు సంబంధంగా ఉందని దాన్ని కూడా సీజ్ చేసినటువంటి వైఖరి. అలాంటి ఒక దుష్ట పరిపాలన చేస్తున్నటువంటి కలెక్టర్, నిరంకుశ పాలన. మరి కలెక్టర్ ఈ రకంగా ఎందుకు వ్యవహరిస్తున్నాడు? తన వెనకాల మరి రేవంత్ రెడ్డి భారీ కుట్ర ఏమైనా ఉందా? మరి కలెక్టర్ను ఏందయ్యా మరి ఈ రకంగా పనిచేస్తున్నావని అడిగితే భౌతిక దాడులంట, ఆఫీసులపైకి పోలీసు వాళ్ళను పంపించడం, పోలీసు అరెస్టులు చేయడం, కేసులు పెట్టడం, బెదిరింపులకు గురి చేయడం, ఇగో ఈ రకంగా వ్యవహరిస్తూ ఉన్నాడు మన సిరిసిల్ల కలెక్టర్ సందీప్ జూ. సిరిసిల్ల కలెక్టర్ సందీప్ జూ తీరు ఈ రకంగా ఉన్నది. మరి ఈయన ఈ రకంగా ఎందుకు వ్యవహరిస్తున్నాడు? నిన్న సిద్దిపేటలో T S twenty four news channel ఏదైతే ఉందో దానికి చైర్మన్ అయినటువంటి ఆకుల శ్రీనివాస్ రెడ్డి తను లేని సమయంలో ఆఫీస్లోకి పోలీసు వాళ్ళు చొరబడి అక్కడ లోపలికి వెళ్ళి మరి అక్కడ ఉన్నటువంటి సీసీ కెమెరాలను ఆఫ్ చేయడం, అక్కడ ఉన్నటువంటి కంప్యూటర్లో ఉన్నటువంటి డాటాను ఎత్తుకెళ్ళడం, ఇగో ఇట్లాంటివి చేసినారట. మీకు ఒకసారి ఆ వీడియోస్ చూపిస్తాం చూడండి. పోలీసు వాళ్ళు టీఎస్ ట్వంటీ ఫోర్ న్యూస్ ఛానల్లోకి చొరబడినటువంటి విజువల్స్. ఇగో లోపలికి పోయి అక్కడ ఉన్నటువంటి మహిళా జర్నలిస్టు పైన ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడడం, ఇగో వీళ్ళ వైఖరి చూడరు. ఇగో పోలీసు వాళ్ళు ఆఫీస్లోకి చొరబడ్డారు. లోపలికి పోయి శ్రీనివాస్ రెడ్డి ఎక్కడికి పోయిండు, మరి ఏ రకంగా ఇట్లా ఎందుకు చేస్తుర్రు, మరి ఏం క్వశ్చన్స్ వేసినారో, ఏం అడిగినారో, మొత్తానికైతే పోలీసు వాళ్ళతోని ఇగో రేవంత్ రెడ్డి కుట్ర, ఇది కలెక్టర్ పంపించిండా మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పంపించిండా, మొత్తానికి ఆఫీస్లోకి ఇగో మంచిగా యూనిఫామ్లో యూనిఫామ్ లేకుండా కొందరు, యూనిఫామ్లో కొందరు, మొత్తం మీద లోపలికి చొరబడిరు. ఇగో ఏం చేస్తున్నారో ఇక్కడ కాదు, ఏకంగా వాళ్ళ ఇంట్లోకి కూడా పోయినారట వీళ్ళు. చూసినారు కదా ఇవాళ సిరిసిల్ల కలెక్టర్ చేస్తున్నటువంటి దౌర్జన్యం ఏ రకంగా ఉందంటే ఇగో ఇట్లా ఉన్నది. వ్యక్తిగత జీవితం నుంచి ఉద్యోగం దాకా తన తీరు అట్లే ఉన్నదంట. వ్యక్తి తన వ్యక్తిగతమైనటువంటి జీవితం నుంచి ఉద్యోగం చేసేదాకా కూడా తన తీరు ఒక దుర్భరమైనటువంటి పరిస్థితిలో ఉన్నది. మొదటి నుంచి వివాదాస్పదంగా సందీప్ జూ తీరు, ఆయన మొదటి నుంచి వివాదాస్పదంగానే ఉంటున్నాడట. ఇక్కడనే కాదు, ఆయన ఎక్కడ ఏ పని చేసినా ఇట్లాంటి వైఖరే.
తన వైఖరి అట్లా ఉన్నది. సిరిసిల్లాలో టీ స్టాల్ మూసేయించిన కలెక్టర్, గింత దారుణమా? ఇక టీ స్టాల్ మూసేపిస్తాడా? ఒక పేదోడి టీ స్టాలు, ఆ ఛాయ్ అమ్ముకొని బతికేటోని టీ స్టాల్ మూసేస్తే ఈయనకేమొస్తుంది? మరి రేవంత్ రెడ్డి చేస్తుండగా హైడ్రా విషయంలో పోయి మాట్లాడిపో, అక్కడికి పోయి పేదోళ్ళ ఇండ్లు కూలగొడతా ఉన్నారు, గాడికి పోయి మాట్లాడు. ఈ పేదోడి టీ స్టాల్ మూసేసినాక ఇక నువ్వు ఏ మెజిస్ట్రేటు, ఏం ఐఏఎస్, ఇక దానికి అసలు అర్థం ఉందా పర్థం ఉందా తెలియట్లేదు. ఇక మిల్క్ కూలింగ్ యూనిట్ను కూడా సీజ్ చేయించినటువంటి వైనం. పాడి రైతులు రోడ్డెక్కడంతో సర్కారుకు తగిలినటువంటి సెగ. వెంటనే మిల్క్ కూలింగ్ యూనిట్ తెరిచిన ఎమ్మెల్యే. శుక్రవారం రోజు సిరిసిల్లాలో అక్రమంగా రైతు అరెస్టు. ఇక సర్కారుకు తలనొప్పిగా మారినటువంటి కలెక్టర్ వ్యవహారం. ఈయన వ్యవహారము తలనొప్పిగా మారిందట. కలెక్టర్ యొక్క వ్యవహారము సర్కారుకే తలనొప్పిగా మారిందట. మరి ఈయన పని గట్లా ఉన్నది. జిల్లాను జిల్లాను ఒక నడవడికలో నడిపించాల్సినటువంటి కలెక్టర్, వ్యవస్థల మీద ఆరా తీయాల్సినటువంటి కలెక్టరు, ప్రజల పక్షాన నిలబడాల్సినటువంటి ఒక కలెక్టర్ ఈ రకంగా పేద ప్రజల పొట్టగొడతా ఉంటే మరి ఈ తీరును రాష్ట్ర ప్రభుత్వం ప్రోత్సహిస్తుందా? మరి ఏం చేస్తుంది? ఇక కట్నం కోసం వేధించారని, అసహజ శృంగారంతో టార్చర్ పెట్టారని భార్య ఫిర్యాదు. అగో, గతంలో వ్యక్తిగత జీవితంతో వివాదాల్లో సందీప్ జూ. గతంలో ఈయన కొన్ని వ్యక్తిగత పంచాయతీలు ఉన్నాయట. కట్నం కోసం వేధించారని, అసహజ శృంగారంతో టార్చర్ పెట్టారని భార్య తన మీద ఫిర్యాదు చేసినారట. ఈయన పని ఇట్లా ఉన్నది. సుప్రీంకోర్టు వరకు వెళ్ళిన సందీప్ జూ వ్యవహారం, ఆయన వ్యవహారం సుప్రీంకోర్టు దాకా పోయిందట. ఈయన పనితీరు వ్యక్తిగతంగా చక్కగా లేదు, పాలనలో చక్కగా లేదు. ఒక మెజిస్ట్రేటు, ఒక ఐఏఎస్, ఇన్ని హోదాలు ఉండి ఇన్ని రకాలుగా ఉండి ఈయన ఇట్లెందుకు తయారైపోయిండో అర్థమైతలేదు. ఇగో ఆయన ఐఏఎస్ అధికారి, జిల్లా మెజిస్ట్రేట్ మెజిస్ట్రేట్ అనేటువంటి మరో గౌరవ ప్రధానమైనటువంటి హోదా ఉంది. అంత పెద్ద పదవిలో ఉన్న ఆయన ఇటీవల వ్యవహరిస్తున్న తీరు వివాదాస్పదం అవుతోంది. పేదలు రైతుల పొట్టకొట్టేలా ఆయన చేస్తున్న పనులు చర్చాంశనీయంగా మారుతున్నాయి. ప్రజల బాగో బాగోగులు చూసుకోవాల్సిన ఆయన వారిని ఇబ్బందులు పాలు చేస్తుండడంపై తీవ్ర విమర్శలు వస్తున్నాయి. గతంలో తన వైవాహిక జీవితం విషయంలో కూడా భార్యతో కర్కశంగా వ్యవహరించి వార్తల్లోకి ఎక్కిన ఆయన ఇప్పుడు తమ ఇక ఉసురు పోసుకుంటున్నారని కూడా ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ప్రజల కోసం పనిచేయాల్సినటువంటి కలెక్టర్ ప్రజలకే శాపమైపోతుండు.
ఇగో ఇట్లా ఉన్నది ఆయన పనితీరు. ఇగో ఇక్కడ చూడు, ఇగో టీ స్టాల్ను ట్రాక్టర్లో తరలిస్తున్నటువంటి మున్సిపల్ సిబ్బంది. ఒక టీ స్టాల్ని ఇగో ట్రాక్టర్ మీద పెట్టుకొని తీసుకొని పోతా ఉన్నారు. ఇంత పాపం చేసిన ఈ టీ స్టాలు ఆ వ్యక్తి, ఆయన చేసిన పాపం ఏంది? కేటీఆర్ ఫోటో ఉందట. ఆయన కట్టుకున్నటువంటి హోటల్ పేరుకు ఆయన ఫోటో పెట్టుకొని పక్కన కేటీఆర్ ఫోటో పెట్టుకుంటే ట్రాక్టర్ మీద ఎక్కించిండు హోటల్ని. దౌర్జన్యాన్ని ప్రశ్నిస్తే కేసులు పెడుతున్న సిరిసిల్ల కలెక్టర్. ఇంత దారుణమా? ఎందుక ఈ పాలన? ఒక మెజిస్ట్రేట్ అయ్యి ఉండి, ఒక ఐఏఎస్ అయ్యి ఉండి ప్రశ్నిస్తే దాడులు, ప్రశ్నిస్తే కేసులు, ఆఫీస్లోకి ఏకంగా పోలీసు వాళ్ళని పంపించిండు.